మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, బాగున్నారా? ఎలా ఉన్నారు? ఎలా మరి ఆత్మీయతలో ఉన్నారు? సంతోషంగా ఉన్నారా? దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ప్రతిరోజు పంచుకోవటానికి దేవుడు నాకు ఎంతగానో కృప చూపి ఉన్నారు. ఏమండి, దేవుడు మంచివారై ఉన్నారు. మన పరిస్థితులన్నింటిలో దేవుడు తప్పకుండా మనకు సహాయము చేస్తారు. రండి, ఈరోజు కూడా ఒక అద్భుతమైన దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము నేర్చుకుందాం. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను, పూర్వదినములన్నింటిను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనిచు వచ్చెను. ఎంత అద్భుతమైన దేవుడు. దేవుడు తన ప్రజలను నడిపించిన తీరు, తన ప్రజల ఎడల ఆయన కలిగి ఉన్న ఆ మంచి మనసును ఆయన మాటలలో మనము అర్థం చేసుకోవచ్చునండి. కొన్నిసార్లు మనమే అనుకుంటాం, మనమే బాధపడుతున్నాం, ఈ లోకంలో లేనన్ని బాధలు మనకే వచ్చినాయి, ఈ లోకంలో ఎవరు అనుభవించలేనన్ని శ్రమలు మనకే వచ్చినాయి. కొన్నిసార్లు ప్రజలు చాలా బాధపడుతూ, నన్ను ఎవరు అర్థం చేసుకోరేమో, నన్ను ఎవరు చూడట్లేదేమో, ఈ పరిస్థితులు నాకు ఇలాగనే ఉంటుందేమో అనని దేవుని హత్తుకొని జీవించేవారు సైతం కొన్నిసార్లు కృంగిపోవట చాలా బాధాకరం. దేవుడు అంటూ ఉన్నారు, మన యొక్క యావత్ బాధ యందు ఆయన బాధ నొందిన దేవుడు, మనల్ని అర్థం చేసుకుంటూ ఉన్న దేవుడు, మనతో మమేకమై ఆయన మన పరిస్థితులన్నింటిలో మనకు సహాయం చేయటానికి సంపూర్ణంగా ఇష్టపడుచున్న దేవుడై ఉన్నాడు. ఆయన మనల్ని విమోచించి ఉన్నాడు. ఎలాగంటే ప్రేమ చేత, తాలిమి చేత, ప్రేమ చేత. ఏమండి, మనమైతే మనల్ని ప్రేమించే వారిని ప్రేమించే మనసు సాధారణంగా కదా. దేవుడు మనల్ని ఎంత ప్రేమించినారో చూడండి. ఆయనకు దూరంగా ఉన్నప్పుడు, ఆయనకు దూరంగా జీవిస్తున్నప్పుడు, మన మన యొక్క గతకాలపు అనుభవాలలో ఆయనకి మరి కోపం తెప్పించినప్పటికీ సైతం మనల్ని ఎంతగానో ప్రేమ చేత, తాలిమి చేత మనల్ని విమోచించి ఉన్నారు. మనల్ని అర్థం చేసుకుంటూ ఉన్నారు. మనల్ని ఆయన దరికి చేర్చుకొని ఉన్నారు. మనల్ని ఆయన ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. ఒక సత్యవంతమైన వార్తను వింటూ ఉన్నావు. నన్ను ఎవరు ప్రేమించడం లేదని నువ్వు అనుకోవద్దు.
నన్ను ఎవరు అర్థం చేసుకోరని నువ్వు అనుకోవద్దు, నాకు ఎవరు లేరని నువ్వు అనుకోవద్దు. దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుచున్నాడు. దేవుడు నిన్ను అర్థం చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు నీ బాధను అర్థం చేసుకుంటున్నాడు. దేవుడు నీ బాధను అనుభవిస్తూ ఉన్నాడు. దేవుడు నీ పరిస్థితిని అంతటిని ఆయన కనులకు మరుగై ఏది ఉండలేదు కానీ తేటగా చూస్తూ ఉన్నాడు. తప్పకుండా నీకు సహాయం చేస్తారు. ఆయన మీద ఆధారపడు, ఆయన వైపు తిరుగు, ఆయనకి ఇష్టంగా నడుచుకోవాలని ఒక మంచి నిర్ణయం, ఒక మంచి తీర్మానం కలిగి ఉండు. దేవుడి మాట దీవించునుగాక. God bless you. దేవుడు నిన్ను దీవించునుగాక.